స్వాగతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం పూసపల్లి అటవీ ప్రాంతంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీకి చెందిన మా పార్టీ నాయకులను అరెస్ట్ చేశామని పోలీసులు పెట్టిన అబద్ధపు కుట్ర కేసును ఎత్తివేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు సాధినేని వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు

అనేక మంది మీద కుట్ర కేసులు బనాయించారు ఇది చాలా దుర్మార్గమైంది దీన్ని వెంటనే ఎదురు చేసుకోవాలని ముందుగా డిమాండ్ సిపిఎంఎల్ డెమోక్రసీ డిమాండ్ చేస్తాం ఈ కుట్ర కేసులు ఇవాళ కొత్తవి కాదు బ్రిటిష్తోటి తీసుకొచ్చి అగోరి కుట్ర కేసు కుట్ర కేసు ఇట్లాంటి కుట్ర కేసులన్నీ పార్వతీపురం కుట్ర కేసు తదితర కుట్ర కేసులన్నీ చూసాం నిన్న మొన్న తాడవాయి కుట్ర కేసు చూసాం వీటికి భిన్నంగా నేను ఉంటానని చెప్పిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ కుట్ర కేసు పెట్టడం మొదటిగా వచ్చిన తర్వాత మొదటి కేసు కాబట్టి దీన్ని ప్రజలు ప్రజాస్వామ్య బాధలు పయనించాలని వారు కూడా పునరావర్శించుకొని తప్పుడు పద్ధతి మానుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నారు నెంబర్ టూ వారు ఏదైతే చెప్తున్నారో నిషేధిత పార్టీ అని రాస్తున్నారు మేము నిషేధిత పార్టీలో లేము ఏ లిస్ట్ ఉందో చూంచమనండి మమ్మల్ని ఆహ్వా గవర్నమెంట్ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానం పంపారు మా అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్ష పార్టీ గారి గుర్తించి మేము సలహాలు సూచనలు తీసుకుంటామని మాట్లాడిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి మాట్లాడితే ఇక్కడ పోలీసులు మాత్రం మమ్మల్ని నిషేధ పార్టీగా అంటున్నారు అంతేకాదు ఇక్కడ ఎన్నికల్లో కానీ మిగతా అన్నింటిలో మేము పాల్గొంటున్నాం అరవై తొమ్మిది నుంచి మేము ఈ ప్రాంతంలో పనిచేస్తున్నాం డెబ్బై ఎనిమిది నుంచి ఇక్కడ ఐదు సార్లు సార్లు ఎన్నికల్లో గెలిచాము అలాంటి పార్టీని నిషేధిత పార్టీ అనడం సభమేనా ఎంత మోసం ఎంత అబద్ధం ఎంత అన్యాయం అనే విషయాన్ని ఆలోచించమని అడుగుతా ఉన్నా దాన్ని ఖండించమని కోరుతా అలానే ఇవాటికి వాళ్ళ చట్టాన్ని ఘోరంగా ఉల్లంఘిస్తున్నారు నిన్న మా కార్యదర్శిని కమ్మలో ఆరోగ్యానికి పోయి వస్తుంటే బండి మీద సైకిల్ మోడల్ మీద వస్తుంటే తీసుకొని అరెస్ట్ చేసి ఇక్కడ కుట్ర కేసు పెట్టారు పసుపుపల్లిలో దొరికిందని ఇవాళ అనేక మంది ఆదివాసులు సుమారుగా ప్రతి ఊర్లో దబాయింపులతోటి వందల మంది పోలీసులు పద గంటల కింద బైక్ ఆపుతం చేస్తున్నారు దాన్ని ఇవ్వడానికి కొనసాగుతుంది ఆ భూమి మీదని ఆపేయాలని డిమాండ్ చేస్తున్నాం ఆ సందర్భంగా అరెంజ్ చేసిన కల్తీ విష్ణురావు అని ఆయన్ని పదహారో తారీఖున అర్జు చేశారు కస్టడీలో ఉంచుకున్నారు ఎక్కడుంచారో చెప్పలేదు ఏం చేస్తున్నారో చెప్పలేదు ఇప్పటికీ పోలీసులు స్టేషన్లో ఉన్నారు ఆయన్ని నాయని కొమరయ్య మాణిక్యాలకి సంబంధించిన ఆయన పదహారో తారీఖున అర్జు చేశారు సనప కొమ్మాయిని పదిహేడో తారీఖున తొగర కొమ్మాయిని రామచంద్రాపురం పదిహేడో తారీఖున ఇరప సంపత్ సంపాకులగూడెంలో పద్దెనిమిదో తారీఖున అర్జు చేసి కస్టడీలో ఉంచుకున్నారు ఇవాళ ఇరవయో తారీఖు ఇరవై నాలుగు గంటల లోపే ప్రొడ్యూస్ చేయాల్సిన వాళ్ళు ఎన్ని రోజులైనా ప్రొడ్యూస్ చేయకుండా ఒకవేళ నేర ఆరోపణలు ఉంటే ఏం నేర ఆరోపణలతో కూర్చోాలా కోర్టును ప్రొడ్యూస్ చేయాలి అంటే చట్టాన్ని ఘోరంగా ఉల్లంఘించే వాళ్ళు పోలీసులు వాళ్ళు చట్టం ఉల్లంఘన గురించి మాట్లాడుతున్నారు ఎంత అన్యాయం అనే విషయాన్ని ఆలోచించమని నేను నేను కోరుతా ఉన్నా అందుకే బేషరత్తుగా వాళ్ళందరినీ విడుదల చేయాలి కుట్ర కేసు ఎత్తివేయాలి ఈ మొదటి కుట్ర కేసు ఇది కోసపల్లి కుట్ర కేసు దీన్ని ఎత్తివేయాలి తెలంగాణ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలానే వెంటనే పోలీస్ క్యాంపు తీసేయాలి పోలీస్ భూమికి ఆపేయాలి ప్రజలని భయభ్రాంతులు చేసే పద్ధతిని మానుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం ఈ విషయాన్ని ప్రజలు ప్రజాస్వామ్యవాదులు గమనించి ఖండించాలని కోరుతున్నాం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం వారిని ఇప్పటికే కొందరు మంత్రులు కలిశాం నిన్న అరెస్టుల సందర్భంగా రేపు కూడా కలవబోతున్నాం మేము వారికి కూడా విజ్ఞప్తి చేస్తాం పై అధికారులందరికీ కూడా కలుస్తాం స్థానిక అధికారులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించకుండా మా ప్రజల మీద దౌర్జన్యాన్ని దాడులు చేయొద్దని మా కులని కొట్టారు ఇంకా మిగతా వాళ్ళని కూడా కొట్టారని తెలుస్తూ ఉంది అట్లాంటి తప్పుడు పద్ధతి మానుకోమని వెనక్కి తీసుకోమని అట్లాంటి తప్పుడు కేసులని వెనక్కి తీసుకోమని విజ్ఞప్తి చేస్తూ డెమోక్రసీ ప్రజలు ప్రజాస్వామిక వాదులు ఇట్లాంటి చర్యల్ని ఖండించమని కోరుతుంది తెలంగాణ రాష్ట్రం పాలిస్తున్న బీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం అది దొరల పాలనని గడిల పాలనని ఒక నియంత్రిత పాలన కొనసాగుతుందని దాన్ని అంతం చేయాల్సినటువంటి అవసరం తెలంగాణ ప్రజలకు ఉందని మా పార్టీని గెలిపిస్తే మేము స్వేచ్ఛ ప్రజాస్వామ్య పాలన అందిస్తామని అంటే ప్రజా పాలన అందిస్తామని చెప్పి ప్రజల పరిపాలన మేము అందిస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే సిపిఎంఏ లీడర్ కృష్ణ మీద పోసపల్లి కుట్ర కేసు బనాయించడం బనాయించడం తీవ్రంగా ఖండిస్తున్నాం పోసపల్లి కుట్ర కేసే ఒక మహాకుట్ర ఈ ప్రాంతంలో మా కార్యకలాపాలు సిపిఎంఎల్ కసి కార్యకలాపాలు దాని అనుబంధ ప్రయా కార్యకలాపాలు లేకుండా అంతం చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి కుట్రగా మేము భావిస్తున్నాం ఆ కుట్ర కేసుని తక్షణమే రద్దు చేయాలని చెప్పి ఆ కుట్ర కేసు పేరుతో అరెస్ట్ అయినటువంటి మా నాయకుల్ని కార్యకర్తలని తక్షణమే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఇవాళ ఏ పోలీసులు ఏవైతే మా మీద ఆరోపణలు చేస్తున్నారో ఆరోపణలన్నీ కూడా అవాస్తవం అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రజలకు చెప్పదలుచుకున్నాం ఎందుకంటే గత నలభై యాభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో మా పార్టీ మా పార్టీ అనుబంధ సంఘాల అనుబంధ సంఘాలు పనిచేస్తున్నాయి ఈ మొత్తం కూడా చట్టబద్ధంగానే చట్టానికి నిలబడి తమ కార్యకలాపాలు కొనసాగిస్తున్నటువంటి స్థితి కూడా ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు మేము కూడా భారత రాజ్యాంగం లేదా భారత రాజ్యాంగం ఆధారంగా వచ్చినటువంటి చట్టాలు అవి కల్పించినటువంటి హక్కులు ఆ హక్కులు సరిగా అమలు కావట్లేదు హక్కులు ప్రజలకి అందుబాటులో లేవు కనుక ఆ హక్కుల్ని కల్పించాలని చెప్పి మేము కొట్లాడుతున్నాం అందులో భాగంగానే ఇవాళ ఎవరినైతే మా రాష్ట్ర కార్యదర్శి గారిని తర్వాత మా రాష్ట్ర నాయకుల్ని ఎవరే అరెస్ట్ చేశారో వాళ్ళందరూ కూడా ఆదివాసీల కోసం ఆదివాసీల హక్కుల కోసం కొట్లాడుతున్న వాళ్ళు ఇవాళ ఆదివాసీ హక్కులు అనేది ఏమేమి కొత్తగా చెప్పేది కాదు భారత రాజ్యాంగంలోనే ఐదవ షెడ్యూల్ ఆరవ షెడ్యూల్ దాని ఆధారంగా అనేక చట్టాలు వచ్చినాయి ఆ చట్టాలు అమలు జరగట్లేదు ఆదివాసీ హక్కులు ఉన్నాయి కనుక వాటి కాపాడాలని చెప్పి వాళ్ళు జీవించే హక్కుని నిలబెట్టాలని చెప్పేసి దశాబ్దాల తరబడి మేము కొట్లాడుతున్నాం అది కొట్లాడటమే నేరంగా వాళ్ళు భావ భావించి వాళ్ళ మా వాళ్ళని అరెస్ట్ చేసి ఇది నిషేధిత పార్టీ అని చెప్పి బ్యాండ్ పార్టీ అని చెప్పి ఇవాళ నామకరణం చేసి మా మీద ఒక తప్పుడు ఆరోపణ చేస్తున్నారు ఇది సరైనది కాదు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం భారత రాజ్యాంగంలో మాకు కల్పించబడ్డటువంటి పంతొమ్మిది ఆర్టికల్ ఇరవై ఒకటి ఆర్టికల్ కనుగుణంగానే మేము ఈ దేశంలో ఈ రాష్ట్రంలో మేము పార్టీ నిర్మాణం అదేవిధంగా మా ప్రయాసంగా నిర్మాణం దాని కార్యకలాపాలు కొనసాగుతూ లేనిటువంటి విషయాన్ని మేము చెప్పదలుచుకున్నాం ఇవాళ భారత రాజ్యాంగాన్ని దాని ఆధారంగా వచ్చిన చట్టాల్ని ఘోరంగా బహిరంగంగా ఉల్లంఘించేది ఈ ప్రభుత్వం ప్రభుత్వ యంత్రాంగం మాత్రమే మేము చెప్పదలుచుకున్నాం అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే ఈ ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని మా నాయకత్వాన్ని తక్షణమే విడుదల చేయాలని చెప్పి ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి కుంగింగుల్ని నిలిపివేయాలని ఇళ్ల మీద దాడులు నిలిపివేయాలని కార్యకర్తలని అక్రమంగా అరెస్టులు చేసే చర్యల్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం